జరం అయింది మెదడులో మేము అది ట్రీట్మెంట్ చేస్తామన్నారు ఇది సరే అంటే వారంలో క్లియర్ అయిపోయింది అని చెప్పారు వారం తర్వాత ఏం చెప్పారు మన మంచిగా ఉందమ్మా జన్లు వాటికి షిఫ్ట్ చేస్తామన్నారు మళ్ళీ తను లేదు కామల్లోకి వెళ్ళిపోయిందని చెప్పారు ఆ పాములో నుంచి మళ్ళీ కళ్ళు తెరిచిందని ఒక్కరిని ఇట్లా చేసి చూపెట్టారు ఇంకా అప్పటి నుంచి మాట లేదు సూపు లేదు ఏం లేదు ఇక్కడేదో గొంతు దగ్గర ఆపరేషన్ చేసి చేయాలన్నారు అది కూడా చేశారు బిల్లు కట్టమన్నారు పదిహేను లక్షలు దాకా మా దగ్గర అన్ని ఉన్నాయి బిల్లులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర ఇంకా ఐదు లక్షల చిల్లర ఉన్నాయి కడతారా లేదని నేను కోర్స్ కోర్స్ చేస్తే నేను అన్నాను మా దగ్గర ఒక్క రూపాయి లేదు ఇంతవరకు తీసుకొని కూడా మీరు ఏది మీరు చెప్పలేదు మాకు ఏం ట్రీట్మెంట్ ఎట్లా అప్ చేస్తారు మీరు ఇన్ని డబ్బులు తీసుకొని పిల్లకేమైనా అయితే మాత్రం మేము ఊరుకోము అంటే పెళ్ళి బాగుంది మీ పిల్ల మీకు ఇస్తాం మా కట్టండి ఎంతో కొంత ఒక యాభై వేలున్నా కట్టండి లక్ష ఉన్నా కట్టండి అన్నారు సార్ మా దగ్గర ఒక్క రూపాయి లేదు మీ ఊరికి వెళ్తానికి కూడా లేవు మా దగ్గర అన్నాం సార్ అంటే ఆ మాటకు అన్నారు సరే ఏదో ఒకటి చేసి ఇప్పుడు మందులు రాస్తే మీరు ఎలా చేస్తారు అన్నారు మేము ఎట్లా కొట్టిన సెల్ అయినా కొద్దిగా పెట్టుకొని తెచ్చుకుంటాం అనుకోండి వాళ్ళు ఎంతకు రాస్తారంటే ఆరు వేలకి రాస్తాం అన్నారు రాస్తారు సార్ రాత్రి రాసిస్తే ఆ మందులు పక్కన పడేస్తారు సార్ మందులు కూడా లేదు మళ్ళీ మేము ఆరు లక్షలకి చెక్కు రాసిస్తాం మీరు సైన్ పెట్టమన్నారు సార్ మదర్ కానీ సిస్టర్ కానీ పెట్టమన్నారు నేను నా కూతురు అడిగితే మీరు అసలు పిల్లల్లోనే లేరు మీకు సంబంధం లేదు మీరు పక్కన ఉన్న మేము గట్టిగా అడుగుతున్నామని మమ్మల్ని రానిట్లేదు సార్ అక్కడికి ఎట్లా ఇట్లా వాళ్ళిద్దరు మెతక్గా ఉన్నారని వాళ్ళిద్దరినే పిలుస్తున్నారు వాళ్ళకి సర్ది చెప్తున్నారు ఇంకా డబ్బులు ఎవరి వెళ్ళిపోండినని చెప్పేసి పొద్దున్న సంతకం పెట్టించుకొని ఇచ్చారు సార్ ఇస్తే మేము అక్కడికి వెళ్ళాము నిమ్స్ కాడికి వెళ్ళి అట్లా ఆగేము ఆ అంబులెన్సీలోనే డాక్టర్ వచ్చాము ఈ రిపోర్ట్లు చూసి ఇది ఎక్కడ క్లియర్ అవ్వదు ఎట్లా చెప్పాడు మీకు ఆ డాక్టర్ ఎట్లా క్లియర్ అయ్యని చెప్పాడు మీరు ఇంత డబ్బులు ఎట్లా తీసుకున్నాడు ఏ డాక్టర్ అయినా ఎప్పుడో పోయింది ప్రాణం అల్సరేట్ కూడా లేదు పోయి శవాన్ని తీసుకొచ్చి జాయిన్ చేసుకోమని మీరు ఎలా మాట్లాడతారు అని అని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పి దిగిపోయినారు ఈ మళ్ళీ అమ్ముటే మేము ఇక్కడికి తీసుకొని వచ్చాము సార్ ఇక్కడికి తీసుకొని వస్తే ఏం చెప్తున్నారు ఎందుకు ఇట్లా చేశారని మేము చేయాల్సింది మేము చేసాం మీరు సరిగ్గా పట్టించుకోలేదు తన్న